నమస్తే, rk news కు స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లోని బిఅరెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో ముఖ్య అతిథిగా బిఅరెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు అధికారం వచ్చే వరకు 190 అబద్దాలు ఆడారు, అధికారం వచ్చాక చాలా రిలాక్స్డ్గా ఉన్నారని అన్నారు. రాష్ట్రంలో పంటలు ఎండిపోయి రైతులు అవస్థలు పడుతుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ఉప్పల్ స్టేడియంలో ఫ్యామిలీతో కలిసి ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ చూస్తున్నారని ఎద్దేవా చేశారు. రాబోయే రోజుల్లో telangana ప్రజలు మ్యాచ్ చూపిస్తారని అన్నారు. రైతుల ఉసురు తగిలిన నాయకులు ఎవరూ కూడా బాగుపడలేదు, మమ్మల్ని రైతులు ఓడించలేదు. కొందరు యువకులు, ఉద్యోగస్తులు కాంగ్రెస్ పార్టీ చేసిన విష ప్రచారాన్ని నమ్మి మోసపోయారన్నారు. బిఅరెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ, నేను రాజకీయాలకు ఆస్తులు సంపాదించడానికి, కారు బంగ్లాలు కొనడానికి, మా పిల్లలను రాజకీయ వారసులను చేయడానికి రాలేదు. ప్రతి పేద బిడ్డను, ప్రతి telangana బిడ్డలను గొప్పగా చేయాలని రాజకీయాల్లోకి వచ్చానన్నారు. అందరూ నన్ను ఆశీర్వదించాలని కోరారు.
నిరంజన్ రెడ్డి గారికి ఈరోజు మన ముఖ్య అతిథి రాబోయే ఎన్నికల్లో మరి కొత్త పెళ్లి కొడుకు మనకు సార్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి, అదేవిధంగా సోదరుడు అభిలాష్ గారు, సోదరిమణి చిన్నప్ప ఎంపీపీ గారు, సోదరిమణి కొల్లాపూర్ ఎంపీపీ గారు, పాన్గల్ ఎంపీపీ గారు, రగన్న గారు, జములన్న గారు, వారికి ఒక పదవి ఉంది. మీరు ఐపీఎస్ ఆఫీసర్గా ఉంటూ ఈరోజు ఉద్యోగంలో కంటిన్యూ అయ్యి ఉంటే రేపు మాపు డీజీపీ అయ్యేవాడు. డీజీపీ అయ్యి telangana రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంట్లో హెడ్గా ఉండేవాడు. అంత గొప్ప అవకాశం చాలా తక్కువ మందికి వస్తుంది. ఆ అవకాశాన్ని కూడా వద్దు, నాకు ఈ పదవి వద్దు, నేను ప్రజలకు సేవ చేయాలి. ఏదైతే రెసిడెన్షియల్ స్కూళ్ళు పెట్టి kcr గారి డైరెక్షన్లో రెసిడెన్షియల్ స్కూళ్ళు నడిపి నాణ్యమైన విద్యను అందించి ఎంతో మందిని డాక్టర్లను, ఇంజనీర్లను, ఐఐటి స్టూడెంట్స్ గా తయారు చేసినటువంటి ఘన చరిత్ర ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అనే విషయాన్ని చెప్తా ఉన్నా. ఒక
ఎన్నికలు వచ్చినాయంటే అనేక రకాల సంఘాలు, అనేక రకాల ఉద్యోగులు తమ డిమాండ్లను నెరవేర్చుకోనికే అది వాళ్ళ హక్కు, రాజ్యాంగం ఇచ్చిన హక్కు, డిమాండ్ చేస్తారు. వాళ్ళ డిమాండ్లను నెరవేర్చక తప్పదు ప్రభుత్వాలకు. కానీ ఈ దేశంలో దురదృష్టవశాత్తు ఒక రైతు అనేటువంటి వాడి డిమాండే వాడు నెరవేర్చుకుందామంటే రైతు ఏ రకంగా నిరసన చేయాలనో తెలియనటువంటి దుస్థితి.
కాబట్టి భారతదేశంలో అవాంఛితమైన, బాధాకరమైన, దురదృష్టమైన మనం కళ్ళారా చూసి భరిస్తూ బాధపడతా ఉన్నాం. రైతు తన నిరసనను ఈ దేశంలో తనను తాను దహించుకొని, తనను తాను బలవన్మరణం చెంది ఆత్మహత్య చేసుకొని సర్కారు కళ్ళు కనిపించేటట్లుగా ప్రవర్తిస్తూ వచ్చినారు ఇన్నేళ్ల కాలంగా. ఇవి అటువంటి రైతు ఆత్మహత్యలు లేని telangana నిర్మించాలనే నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి నినాదంతోన అడుగులు వేసి రాష్ట్రాన్ని అంకెలు తెలియదా, అర్థం కాదా? పోయినేడు వానాకాలంలో ఐఎండి రిపోర్టు ప్రకారంగా ఇండియన్ మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ వర్షపాతాన్ని నమోదు చేసేటువంటి భారత ప్రభుత్వ సంస్థ, దాని ఆధ్వర్యంలో ఏ సంవత్సరం ఏ నెలలో ఎంత వర్షం పడిందని నమోదు చేస్తారు. దాని ప్రకారంగా సగటు వర్షపాతం కంటే 14% ఎక్కువ పడ్డది అని చెప్పి ఐఎండి రిపోర్ట్ చెప్తే నీళ్లను మేనేజ్ చేసే ఇగురం లేక, తెలివి లేక రైతుల పంటను ఎండబెట్టేటువంటి సన్నాసులు, చాతగానులు మీరు. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే డిసెంబర్ 7 ప్రభుత్వం ఏర్పడితే డిసెంబర్ 10, 11 తారీఖులలో నేను, హరీష్ రావు గారు విడివిడి ప్రెస్ మీట్స్లలో telangana భవన్ నుంచి మాట్లాడినాం, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినాం. అదే యాసంగి మొదలవబోతుంది, గోదావరి బేసిన్లో నీళ్లు పుష్కలంగా ఉన్నాయి, అన్ని రిజర్వాయర్లలో ఉన్నాయి. వచ్చినట్టు మాట్లాడుతూ సంస్కారం మంచి మాట్లాడుతున్నారు. వీళ్ళ మాటల వెనుక ఉన్న ఉద్దేశాన్ని మీరు దయచేసి గ్రహించాలి. ఆచరణలో చేయనికే సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చిన మన ఎన్నికలలో మనకు తెలుసు. కానీ పాపం జనం అమాయకం జనం, వచ్చేటి వస్తున్నాయి, జర అంత ఎక్కువ వస్తున్నాయి కదా, వస్తాయంటున్నారు, ఇస్తామంటున్నారు కదా అని చేయి ఇట్లా దాపింది జనం, వాళ్ళ తప్పులేదు. kcr 10,000 రైతు బంధు వస్తుంది, ఆగేది ఏం కాదు. 2,000 పెన్షన్ ఆగేది కాదు, కళ్యాణ లక్ష్మి ఆగేది కాదు, ఇవేమి ఆగవు. ఏదో ఎక్కువ ఇస్తా అంటారు, రైతు బంధు ఆగేది కాదు. 10,000 కన్నా 15,000 అన్నారు కదా, చూద్దాం అని చేయి ఇక్కడ దాపింది, అంతే వాళ్ళు చేసిన పొరపాటు. ఇప్పుడు అవన్నీ అమలు చేసే అవకాశం లేదు. లేనప్పుడు ఏం చేయాలి? చర్చంతా పక్కదారి పట్టియాలి. kcr తిట్టుకుంటా, దినామో మాట మీద తిట్టుకుంటా చర్చంతా పక్కకు పట్టియాలి. 200 పైచిలుకు మంది రైతులు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినాక ఈ 4 నెలల్లో చచ్చిపోయారు. చచ్చిపోయినటువంటి వాళ్ళ యొక్క వివరాలన్నీ జత చేసి ప్రభుత్వానికి పంపించినాం మనం, ఆదుకోండి కుటుంబాలను.
మీరు తప్పు చెప్తున్నారు, వివరాలు పంపండి, మేము 24 గంటల్లో అవన్నీ చేస్తామని ముఖ్యమంత్రి మాట్లాడి ఇంత పొడుగు మాట్లాడతాడు ఆయన. మరి పంపించిన వివరాలు ఏమైంది? ఏం చేయలే. నోటికి వచ్చినటువంటి బురద మాటలన్నీ మాట్లాడింది, అది వాళ్ళ సంస్కారం. అంకెలతోన, వివరాలతోన, తార్కికంగా, హేతుబద్ధంగా ఒక అంశాన్ని చర్చకు పెట్టి ప్రజలారా మీరు ఆలోచించండి ఇది అని చెప్తే అది ఒక సంస్కారం. kcr 100 గజాల లోతును పాతి పెడతా అంటాడు ఇక్కడ మంత్రి. మిషన్ భగీరథలో అవినీతి జరిగిందని మాట్లాడతాడు. మిషన్ భగీరథ పథకం ప్రారంభించినప్పుడు మంత్రి ఎవడు? సన్నాసి, బుద్ధి లేదా, జ్ఞానం లేదా, ఎవరు మంత్రి? నిజంగానే అందులో తప్పు జరిగితే మొట్టమొదటి పోవాల్సింది నువ్వే కదా. సోయి ఉండి మాట్లాడతావా, సోయి లేక మాట్లాడతావా? kcr మీద మాట్లాడినంత మనగాడివా? kcr ఇచ్చిన పదవి తీసుకొని kcr ను మించిన మనగాడి ఈ లోకంలో లేడని పొగిడింది నువ్వే. kcr లాగా గొప్ప పరిపాలన చేస్తూ నేను ఈ జీవితంలో చూడలేదని మాట్లాడినోడు నువ్వే. kcr చేయబట్టే ఇలా పాలమూరు పచ్చబడిందని మాట్లాడినోడు నువ్వే. kcr చేయబట్టే ఇలా పాలమూరు రంగారెడ్డి వచ్చింది అద్భుతంగా మాట్లాడింది నువ్వే. నేను పార్టీ మారగానే అవతల పార్టీలో పోగానే పాలమూరు రంగారెడ్డి ఏ పనులే కాలేదంటాడు, 20% అయిందంటాడు. నీకు చెవులు వినిపించమని తెలుసు కానీ కళ్ళు కూడా కనిపించవా? లేవు, నీళ్లు లేవు నాగాపూర్లో. పాలమూరు రంగారెడ్డి మోటార్ చాలు చేసి పాలమూరు రంగారెడ్డిలో నింపలే. కట్టిన గుత్తేదారుని పక్కన ఉన్న మంత్రే కదా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కదా. మరి 20% కడితేనే నీళ్లు పడేనా? 20% కడితేనే 90% బిల్లులు ఎత్తిపిస్తే మరి 20% దాన్ని 90% బిల్లులు ఇప్పించినావా మరి నర్లాపూర్కి? kcr ఉమ్మిలి నాకినటువంటి విధవలు ఇలా మాట్లాడుతున్నారు. వాళ్ళ కొడుకుల కంటే చిన్న వయసున్న ముఖ్యమంత్రి ముందర పోయి చేతులు కట్టుకొని గులాంగిరి చేస్తున్నారు. kcr దగ్గర మా ఆత్మాభిమానం దెబ్బతిన్నారన్నాడు, ఇలా దెబ్బతింటలే, చేతులు కట్టుకొని నిలబడితే సిగ్గనిపిస్తలేదు కొద్దిగా. ఇలా ఒక అర్ధ గంట కింద నేను ఇంకొచ్చేటువంటి వచ్చి కూర్చున్నాక.
వెంటనే ముఖ్యమంత్రి గారు 38 రూపాయలు ఒక్కొక్క విద్యార్థికి వెంటనే ఇస్తే ప్రతి వారం కూడా చికెన్, మటన్, నెయ్యి, పాలు, పెరుగు అన్ని కూడా విద్యార్థులకు ఇచ్చి వాళ్ళని ప్రపంచ స్థాయి విద్య వాళ్ళకి ఇచ్చే అవకాశం నాకు వచ్చిందని నేను చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాను.
గురుకుల పాఠశాలలో ఒక అమ్మాయి ఆరోగ్యం బాగాలేకపోతే ఇంటికి పోయింది. అమ్మాయి పేరు మమత. మమత ఇంటికి పోతే జ్వరం తగ్గడం లేదు. జ్వరం తగ్గడం శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి వాళ్ళందరి సమక్షంలో చెప్తున్నా, సార్ మీరు నిప్పైతే నేను గాలైతా, మీరు అగ్ని అయితే నేను ఆజ్యమవుతా. బరాబర్ మీరెవ్వరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు, లేదు, లేదు. బాబు లైవ్ పెట్టి జూపల్లి కృష్ణారావు గారికి వినిపించండి. ఇదే ఏటి నీళ్లు తాగిన బిడ్డను నేను, ఇదే ఏట్ల ఈత నేర్చుకున్న బిడ్డను, ఇదే నల్లమల అడవుల్లో మొలిచిన పులి చింత కూర తిన్న బిడ్డను, కంజు బిడ్డలను తిన్న బిడ్డను, వాంకోలను తిని పెరిగినది కాదు నేను. మిత్రులారా, మీ అందరికీ మళ్ళొక్కసారి చెప్తున్నా, ఇప్పుడున్న ఇక్కడున్న సీనియర్ నాయకులతో పాటు నన్ను కూడా మీ కుటుంబంలో ఒకటిగా చేర్చుకోండి. రాత్రింబవళ్ళు మీకోసమే పనిచేస్తారు. మంత్రి జూపల్లి కృష్ణారావు గారు ఆధ్వర్యంలో ఇక్కడి పోలీసు వ్యవస్థ ఎట్లా పనిచేస్తున్నదా అంటే ఇంకా చెప్పడానికి మాటలు రావడం లేదు. ముక్కిడి బంధం గ్రామంలో, ముక్కిడి గుండం కదా, 4000 ఆఫీసర్లో నేను మీ నడిగడ్డ బిడ్డను, తుంగభద్ర కృష్ణానది నీళ్లు తాగిన బిడ్డను నేను. మిత్రులారా, నేను మొన్న కూడా చెప్పిన, నా మిత్రుడు మధుసూదన రెడ్డి, ఆయన నేను ఇద్దరం కలిసి ప్రాణాలకు తెగించి ఈ ఎన్ని రోజులు ఇట్లా చంపుకుంటాం, నక్సలైట్లు మనం చంపి, మన ఎన్కౌంటర్లో వాళ్ళు చనిపోయి, లేకపోతే వాళ్ళు అమాయకులను చంపి ఎన్ని రోజులు మారణము అని తుపాకులు పక్కకు పెట్టి మా భార్య పిల్లలకు చెప్పకుండా ఒక టాటా ఇండికా కారు వేసుకొని మానాల అడవుల్లోకి, కాకులు దూరని కారడవులు, చీమలు దూరని చిట్టడవులు, మానాల అడవుల్లోకి పోయి 100 మంది నక్సలైట్లతో చర్చలు జరిపి సాయుధంగా వాళ్ళను జనజీవన స్రవంతిలో కలిపిన మిత్రులారా. వాళ్ళను చూసి ఎంతో మంది నక్సలైట్ సోదరులు, మిలిటెంట్లు, అమ్మో మనకి ప్రవీణ్ కుమార్ పడిపోతే ప్రాణాలు తగ్గుతాయి, మన కుటుంబాలు బాగుంటాయి అని చెప్పి వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే వేల మంది మిలిటెంట్లందరినీ కూడా వాళ్ళ మీదున్న షీట్లను, కేసులన్నీ కూడా దగ్ధం చేసి ప్రభుత్వ పర్మిషన్ తోని వీరం హర్షవర్ధన్ రెడ్డి గారితో పనిచేసిన, telangana విముక్తి ఉద్యమంలో పాల్గొన్నాం. కానీ ఆనాడు telangana ఉద్యమ ఫలాలను పెద్దలు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు చాలా చక్కగా చెప్పిండ్రు. ఆయన ఏ విధంగా సార్ కొన్ని డీటెయిల్స్ నర్మ గర్భంగా చెప్పిండు. ఇక ఆ డీటెయిల్స్ అన్ని నేను పోలీస్ ఆఫీసర్ కాబట్టి నిమ్మలంగా చెప్తా తర్వాత ఎప్పుడన్నా. సో అవన్నీ చెప్తూనే మరి ఇంత telangana ఉద్యమ విముక్తి, telangana విముక్తి ఉద్యమ ఫలాలను అందరికన్నా బాగా తీసుకొని వాటి ద్వారా లాభపడ్డ ఈ ప్రాంతానికి చెందిన మరి జూపల్లి కృష్ణారావు గారు రేపు మమ్ములను వేధిస్తే మేము ఎక్కడ పోవాలి, వేధిస్తున్నాడు మేము ఎక్కడ పోవాలి అని మీకున్నది, అవునా కదా? పేద ధనిక తారతమ్యాలు లేకుండా ఈ దేశ ప్రజలు సోదర భావంతో మెలగాలని నాటి నుండి నేటి వరకు త్యాగం చేసి మన దేశాన్ని వెలుగు వైపు నడిపించిన ఎందరో సామాజిక ఉద్యమకారులందరికీ సాహు మహారాజ్ కానీ, పెరియార్ రామస్వామి కానీ, నారాయణ గురు కానీ, కొండా లక్ష్మణ్ బాపూజీ కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, జగ్జీవన్ రామ్ గారు కానీ, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కానీ, అదేవిధంగా పండుగల సాయన్న ముదిరాజ్ కానీ, అదేవిధంగా మరెందరూ అమరవీరులు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కానీ, వడ్డే ఓబన్న గారు కానీ, ఇంకెంతో మంది త్యాగదనులందరికీ కూడా ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈరోజు సభాధ్యక్షత వహిస్తున్న మలిదళం telangana అమరవీరులు సిద్ధాంతకర్తలు ఆచార్య జయశంకర్, శ్రీకాంతాచారి, ఇశాంత్ రెడ్డి, వేణుగోపాలరెడ్డి, భోజ్యా నాయక్, సిరిపురం యాదయ్య, సాయి కుమార్, మరెందరో వందలాది మంది మన telangana విముక్తి కోసం అసువులు బాసిన అమరవీరులకు ఘనమైన నివాళులు అర్పిస్తూ, telangana లేని రోజుల్లోనే ఈ భారతదేశంలో సామాజిక న్యాయం ఉండాలని, కులాలకు మతాలకు అతీతంగా ఆయన పిల్లలను ఆయనను కొడితే సాయంత్రం 6:45 26వ తారీఖు నాడు అయితే రాత్రిపూట జరిగిన ఒక సంఘటనకు వీళ్ళకు కూడా దెబ్బలు తగిలినాయి, అవతల కూడా వాళ్ళు తోసుకున్నారు. తోసుకుంటే వెంటనే పోయి ఈయననే మమ్మల్ని కొట్టి ఈయన మా మీద హత్యాయత్నం చేయాలని ప్రయత్నం చేసిండని చెప్పి మమ్మల్ని కులం పేరుతో తిట్టిండని అక్రమంగా, నేను పోలీస్ ఆఫీసర్ భయ్, ఆవులిస్తే పేగులు లెక్క పెడతా, ఆ ఆ కంప్లైంట్ చూస్తేనే అర్థమవుతున్నది, కంపల్సరీ రామచంద్ర యాదవ్ను కాళ్ళు చేతులు కట్టేసి బిడ్డ ఇంకొకసారి నువ్వు బీఆర్ఎస్ కు పనిచేస్తే నీ గతి ఇట్లనే అవుతుంది, నీ పిల్లల గతి ఇట్లనే అవుతుంది. వాళ్ళ పిల్లలు చూస్తే కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. కానిస్టేబుల్ కావాల్సిన బిడ్డలు, ఎస్ఐలు కావాల్సిన బిడ్డలు, గ్రూప్ 2 ఆఫీసర్లు, డిప్యూటీ తహసీల్దార్ కావాల్సిన బిడ్డలు ఇప్పుడు మంత్రి గారి ఆధ్వర్యంలో పెట్టిన ఒక ఫేక్ కేసులో నిందితులుగా మారిండ్రు మిత్రులారా. ఒక్కసారి ఆలోచించండి, నిందితులుగా మారిండ్రు. మరి వీళ్ళకు కూడా దెబ్బలు తగిలినాయి. 26వ తారీఖు నాడు జరిగిన సంఘటనలో 27 నాడు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అవుతుంది. మరి వీళ్ళకు కూడా దెబ్బలు తగిలినాయి. మా దగ్గర కూడా డాక్టర్లు ఇచ్చిన స్లిప్పులు ఉన్నాయని ఇదే ఏరియా హాస్పిటల్ కొల్లాపూర్లో నుంచి డాక్టర్లు ఇచ్చిన సర్టిఫికేట్ తీసుకొని పోతే పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేయలే. ఎస్పీ గారి దగ్గరికి పోతే ఎఫ్ఐఆర్ చేయలే. అయితే వచ్చిందో ఈ నాయి పాలమూరు బిడ్డలకు కూడా అదృష్టం అవకాశం రావాలి, ఈ telangana పేద బిడ్డలకు అదృష్టం అవకాశం రావాలనే నేను ఏరి కోరి గురుకుల పాఠశాలలోకి వచ్చిన మిత్రులారా, అందుకొరకు వచ్చిన. ఒక కూలీ ఇంట్లో మళ్ళీ ఒక కూలీ పుట్టకూడదు, ఒక కళ్ళు గీత కార్మికుడి ఇంట్లో మళ్ళీ ఒక కళ్ళు గీత కార్మికుడు పుట్టకూడదు, ఒక ముదిరాజుల కుటుంబంలో చేపలు పట్టే కుటుంబంలో నువ్వు చేపలు పట్టడం తప్పు కాదు, కానీ అంతకన్నా గొప్ప పని నువ్వు ఇంకా ఏదైనా చేయగలిగితే అది చేసే అవకాశం నీకు వ్యవస్థ కల్పించాలని నమ్మే వ్యక్తుల్లో నేను కూడా ఒకరిని మిత్రులారా. అందుకొరకే నేను గురుకుల పాఠశాలలో తీసుకున్నాను. పోయిన మొదటి రోజే నేను అక్కడున్న డిప్యూటీ సెక్రటరీ గారిని పిలిపించి, మేడం వీళ్ళకి ఏం తిండి పెడతారంటే, సార్ వెజిటేరియన్ పెడతాం, పప్పన్నం, సాంబారు, పెరుగు.
Audio Jungle.